S C D fast service మా వద్ద లేజర్ మిషన్ పై pens, key chain, metal water bottle, iron water bottles, rings, bracelets, pads లేదా వుడ్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ పై పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
బిడ్డల చదువుల పట్ల తల్లిదండ్రులు శ్రద్ధ చూపించినప్పుడే వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయగలరని తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన ముండ్లమూరులో గల కస్తూర్బా బాలికల విద్యాలయంలో ఈరోజు నిర్వహించిన మెగా పేరెంట్స్ డేలో పాల్గొని విద్యార్థులు తల్లిదండ్రులను ఉద్దేశించి ఆమె మాట్లాడారు. అనంతరం పాఠశాల బాలికలతో కలిసి అలాగే మండల అధికారులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi A M C chairman Daram Nagaveni Subbarao, M P D O Sridevi, పలువురు టీడీపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తల్లి కూలి పని చేసి, పొలం పని, కూలి పని అన్నీ చేసి పిల్లల్ని చదివించుకుంది. ఒక అమ్మాయి, ఇద్దరు ఆడపిల్లలు. ఒక అమ్మాయి ఐఐటి సాఫ్ట్వేర్ అమెరికాలో కోటి రూపాయల ప్యాకేజ్ సంవత్సరానికి. ఇంకో పాప గుంటూరు మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ ఫ్రీ సీట్ సంపాదించుకొని ఇప్పుడు పీజీ ప్రిపరేషన్లో ఉంది. వీళ్ళిద్దరూ ఏం చూసారంటే చదువుని భారంగా కాకుండా ఒక అవకాశంగా చూశారు. అంటే మనం మనం ఏం ఆలోచించాలంటే ఇక్కడ మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఏ కుటుంబం నుంచి వచ్చాము, ఏ కులం, ఇవన్నీ చూడకూడదు. చదువుకునే పిల్లలు మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము, మన గోల్ ఏంటి, మన అంబిషన్ ఏంటి, మనకు ఒక రోల్ మోడల్ ఎవరైనా ఉన్నారా, అది మనం గమనించుకోవాలి. పిల్లలందరూ ఎప్పుడు కూడా మనకి ఇంత గవర్నమెంట్ స్కూల్లో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఈ ఫెసిలిటీస్ని అవకాశంగా తీసుకోవాలి. మనకు తల్లికి వందనం ద్వారా ప్రతి చదువుకునే పిల్లలకి డబ్బులు వస్తున్నాయి, ఎంతో మంచి టీచర్స్ ఉన్నారు. మనకి డౌట్స్ వస్తే వాళ్ళని వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మన సమస్యలు క్లియర్ చేసుకోవాలి. చదువుకునేటప్పుడు ఏ చిన్న అవకాశాన్ని కూడా మనం వదులుకోకూడదు. ఎందుకంటే మీరు అందరూ ఆదివారాల్లో సెలవులప్పుడు ఏం చేస్తారు? ఇంటి దగ్గర ఆడుకుంటారా, చదువుకుంటారా? ఆదివారం అంటే ఆటలకే, అవునా కాదా? సెలవులు ఆటలు. మరి మిగతా రోజులు ఏం చేయాలి? ఇంటికెళ్ళి వాళ్ళు సాయంత్రం ప్రతి ఒక్కరు కూర్చొని చదువుకుంటారా? ప్రతిరోజు కొంత సమయం చదువు కేటాయించాలి. అది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. మంచిగా ఒకళ్ళు ఇంగ్లీష్లో, ఒకళ్ళు తెలుగులో అయితే ఆ పాప ఎరగదీసింది స్పీచ్. పేరెంట్స్కి కూడా మంచి మెసేజ్ ఇచ్చింది, చదవకపోతే వాళ్ళని ఇంకొంచెం ఇబ్బంది పెట్టకుండా మోటివేట్ చేయమని. అట్లాగే స్పెషల్ ఆఫీసర్ గారు బాగా చెప్పారు, పోలీస్ ఆఫీసర్ గారు, సిఐ గారు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంతా, అట్లాగే పేరెంట్స్తో కూడా ఇంటరాక్షన్ చెప్పారు.